చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కడా కార్యాలయంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కడా కార్యాలయంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కడా ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎన్సీసీ విద్యార్థులచే గౌరవ వందనాన్ని స్వీకరించారు. స్వాతంత్ర్య సముపార్జన కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులను స్మరించుకుని సందేశించారు. మన దేశ ఐక్యత, భిన్నత్వంలో ఏకత్వం కలిగి దేశాభివృద్ధిని సాధించాలని ప్రతి ఒక్కరూ విద్య, వైద్య, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మన దేశం ముందుకు ఎదగడానికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని, నేటి బాలలే రేపటి పౌరులని ప్రసంగించారు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ వీరితో పాటు పీడీ కడ వికాస్ మర్మత్, రెస్కో చైర్మన్ ప్రతాప్ జిఆర్ రాజు, నరేష్, జాకీర్ భాయ్ మొదలైన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
जय श्रीमान, श्रीमान, परेड शुरू करने के लिए आपसे अनुमति चाहता हूँ।
परेड सावधान! परेड विश्राम! परेड खुली लाइन चल! परेड 50। परेड मोमेंटस! परेड समक्ष में मध्य से टेक चल! Salute! Down! Parade पीछे लड़का पीछे पीछे। परेड सामने से टेक चल! परेड।